భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ, ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం. పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ, ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం. పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం. పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా, కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం. పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా, కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది.
భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం. పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అత్యంత పవిత్రమైన డిసెంబర్ 1, 2025 శుభ సోమవారం.
పవిత్రమైన గీతా జయంతి పర్వదినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నాం. యావత్ ప్రపంచానికి మార్గాన్ని చూపిన దివ్యగ్రంథం భగవద్గీత ఆవిర్భవించిన మహత్తర దినమిది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మానవ మనస్తత్వపు సందిగ్ధతకు ప్రతీకగా నిలిచిన అర్జునుడికి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసిన రోజునే మనం గీతా జయంతిగా కొలుస్తాం. ఈ ఉపదేశం కేవలం అర్జునుడి కోసం కాదు, తరతరాలుగా కాలాతీతంగా ప్రతి మానవుడికి జీవన మార్గాన్ని బోధించే వేదమిది. గీత కేవలం ఒక మతగ్రంథం కాదు, ఇది జీవన ధర్మాన్ని బోధించే సార్వత్రిక ధర్మశాస్త్రం. గీతలో ప్రధానంగా 3 యోగాలు ప్రకాశిస్తాయి. కర్మయోగం: ఫలితాన్ని ఆశించకుండా మన విధిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే నిష్కామకర్మ సిద్ధాంతాన్ని బోధించింది. భక్తియోగం: సర్వాన్ని భగవంతుడికి అర్పించి ప్రేమతో ఆయనను ఆరాధించే మార్గాన్ని చూపింది. జ్ఞానయోగం: ఆత్మ నిత్యమైనది, శరీరం తాత్కాలికమైనది అనే తత్వాన్ని, సత్యజ్ఞానాన్ని అందించి భయాన్ని, దుఃఖాన్ని అధిగమించే మార్గాన్ని ఉపదేశించింది. భయం, అజ్ఞానం మనల్ని ఆవరించినప్పుడు ధైర్యంగా నిలబడి మన కర్తవ్యాన్ని నిర్వహించాలని కృష్ణుడు చెప్పిన మాటలు నిత్యసత్యాలు. గీతలోని ఒక్క శ్లోకాన్నైనా అర్థం చేసుకుని ఆ సారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమే మనం గీతా జయంతి రోజున ఇవ్వగలిగే నిజమైన నివాళి. గీతోపదేశం మనందరి జీవితాల్లో జ్ఞానాన్ని, ధైర్యాన్ని నింపి ధర్మమార్గంలో పయనించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం శాంతిః శాంతిః శాంతిః. సర్వే.